మాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే ఒకటవ తారీఖున మారినటువంటి గురుగ్రహ ప్రభావం వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఒక విధంగా ఈ గురువు యొక్క మార్పు వృషభ రాశి వారికి అదృష్టవంతులనే చెప్పచ్చు. గత సంవత్సర కాలంగా పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి గురువు జాతకుడిని కొంతవరకు మరి అవసరమైన ఖర్చులైనప్పుడు కూడా కొన్ని అధికమైన ఖర్చులు రావడం జరిగింది. మరి ఈ సంవత్సరం గురువు రాశిలోకి ప్రవేశించడం ఒక విధంగా ఇది విద్యార్థులకి, ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి, జీవితంలో మంచి మార్పు కోరుకునే వాళ్ళందరికీ కూడా ఈ మార్పు చాలా అనుకూలిస్తుంది. గురువు ఎప్పుడైతే రాశిలోకి ప్రవేశించాడో జాతకుడికి సాధారణంగా ఉన్నటువంటి బలహీనతలు కొన్ని ఉంటాయి. వాళ్ళు వాళ్ళ స్థాయిని బట్టి విద్యార్థులు అనుకుంటే వాళ్ళు ఆలస్యంగా లేవడం, ఏదో టీవీ అవి చూసి కాలక్షేపం చేయడం, ఈ విధంగా గురువు ప్రవేశించినప్పుడు జాతకుణ్ణి బలహీనతల నుంచి బయటపడవేస్తుంది. అలాగే చెడు సంస్కారాల నుంచి బయటపడవేస్తుంది. అంటే దానికి వాళ్ళకి వాళ్ళే యావగింపుగా కలుగుతూ ఉంటుంది అన్నమాట. అప్పటిదాకా ఎంతో ఇంట్రెస్ట్గా ఆ సమయానికి ఆ పని చేస్తుంటారు కొంతమంది. ఎప్పుడైతే గురువు వచ్చాడో అప్పుడు దాకా చేసిన పనికి వాళ్ళు సిగ్గుపడి కామన్గా వాళ్ళ మనసు అంగీకరించదు. ఖచ్చితంగా వాళ్ళ యొక్క ప్రవర్తనలోను ఆలోచన విధానంలో కూడా మార్పు వస్తుంది. ముఖ్యంగా దైవభక్తి పెరుగుతూ ఉంటుంది, సాంప్రదాయాల మీద గౌరవం పెరుగుతూ ఉంటుంది, పెద్దల ఎడల గౌరవభావం కలుగుతూ ఉంటుంది. ఇవన్నీ ఎప్పుడైతే కలిగాయో జాతకుడికి అటు ఆర్థిక పరంగాను విద్యాపరంగాను సంస్కారవంతంగాను ఉండే అవకాశం ఉన్నది. అలాగే ఆరోగ్యాన్ని కోరే వాళ్ళకి కూడా మరి ప్రకృతి సిద్ధమైనటువంటి నియమాల ద్వారా, అలాగే ఆహారపు అలవాట్లు మార్చుకోవడం ద్వారా మంచి ఆరోగ్యవంతులుగా మారే అవకాశం ఉంది. సాధారణంగా ఈ జన్మజాతకంలో ఎక్కువగా స్త్రీలకి అబ్బాయిలకి కూడా రాశి యందు గురు సం గురువు ఉంటే ఆడు పుట్టినప్పుడు వాళ్ళ లగ్నంలో కానీ గురువు ఉంటే ఖచ్చితంగా వాడు పర్సనాలిటీగా ఉంటారని చెప్తాం. అదే జలతత్వ రాశిలో జన్మించి అందులో గురువు ఉంటే ఇంకా వాడు ఒబేసిటీగా వచ్చే అవకాశం ఉంది. అంటే గురువు ఆహార పుష్టికి, సౌందర్యానికి, ఆకర్షణకి కారణం అవటం వల్ల ఖచ్చితంగా వాళ్ళు ఆకర్షణీయంగా రావడం జరుగుతుంటుంది.
ఇక్కడ ఈ అలవాట్లతో పాటు గురువు ఐదో స్థానాన్ని అక్కడి నుంచి చూడటం వల్ల తొమ్మిదో స్థానాన్ని వీక్షిస్తుంటాడు. ఐదవ స్థానాన్ని వీక్షించడం వల్ల ఏంటంటే సంతానం యొక్క అభివృద్ధి కలుగుతుంది. జాతకుల్లో ఉన్నటువంటి టాలెంట్కి, వాళ్ళలో ఉన్నటువంటి సామర్థ్యానికి తగిన గుర్తింపు రావడం జరుగుతుంటుంది. ముఖ్యంగా ఈ పెళ్లి విషయంలో కూడా ఈ ప్రేమ వ్యవహారాలు కానీ, జాతకుడు ఎవరినన్నా ఇష్టపడుతుంటే వాళ్ళ చేత ఆకర్షించబడతాడు. ఏ విధంగా ఆకర్షించబడతాడు? తన యొక్క యాటిట్యూడ్ ద్వారా, అలవాట్ల ద్వారా, సంస్కారం ద్వారా ఆకర్షించబడుతుంటాడు. సరే, అది పరస్పరం అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. తొమ్మిదో స్థానాన్ని వీక్షించడం వల్ల ఇది విద్యార్థులకి ఉన్నత విద్యా అవకాశాలు, అలాగే విదేశ ప్రయాణానికి కావాల్సినటువంటి అవకాశాలు, ఇవి వృద్ధులకి పుణ్యక్షేత్రాలు దర్శించే అవకాశం వస్తుంది. అలాగే వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి విద్య నిమిత్తం విదేశం వెళ్ళొచ్చు. కొంతమంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళ యొక్క సంతానాన్ని, పిల్లల్ని చూడడానికి వెళ్ళొచ్చు. మొత్తం మీద ఏంటంటే ఒక లాంగ్ జర్నీ ఈ సంవత్సరంలో ఉండే అవకాశం ఉన్నది. ఇంకా అద్భుతమైన విషయం ఏంటంటే ఈ వృషభ రాశి వారికి ఇక్కడ రాశి యందు ఉన్నటువంటి గురువు తమ సప్తమ దృష్టితో మరి వృశ్చిక రాశిని అంటే సప్తమ స్థానాన్ని చూస్తూ ఉన్నాడు. సో దానితో పాటు అదనంగా శని భగవానుడు, శనిగ్రహం కూడా తన దశమ దృష్టితో మరి సప్తమాన్ని వీక్షిస్తున్నాడు. అంటే జ్యోతిష శాస్త్రంలో గొప్ప రహస్యం ఏంటంటే గురుగ్రహం శనిగ్రహం రెండు కలిసి ఒక రాశి మీద దృష్టి పెట్టినప్పుడు ఆ భావం యొక్క ఫలితాలు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాయి. అంటే ఇక్కడ గురువు అనుగ్రహించిన శని భగవానుడు అనుగ్రహించాలి, శని అనుగ్రహించిన గురువు దానికి ఆశీర్వదించాలి. ఈ రెండు కలిసి ప్రస్తుతం ఈ వృశ్చిక రాశి మీద ఈ వాటి యొక్క దృష్టి పెట్టడం వల్ల ఈ వృశ్చిక రాశి వృషభ రాశి వారికి సప్తమ భావం అవడం వల్ల మరి ఖచ్చితంగా వివాహం కొరకు ఎదురు చూస్తున్న వాళ్ళకి మరి ఈ సంవత్సరంలో నూటికి నూరు పాళ్ళు వివాహం జరిగే అవకాశం ఉంది. మళ్ళీ సప్తమ భావం ఇంకోటి చెప్తుంటుంది, ఉద్యోగానికి కూడా చెప్తుంటుంది. అంటే దశమాత్ దశమభావం కాబట్టి మరి ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి దూర ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మొత్తం మీద సప్తమ భావ ఫలితాలు ఖచ్చితంగా జాతకుడికి ఈ సంవత్సరం అనుభవంలోకి రావడం జరుగుతుంది. అయితే ఇమీడియట్గా వస్తాయా అంటే మాత్రం ఇక్కడ ఒక రకమైన ఇబ్బంది ఉంది. ఒకటో తారీఖు నుంచి మారినటువంటి గురుగ్రహం అంటే మే ఒకటిన మారినట్టు గురుగ్రహం ఐదో తారీఖు మే నుంచి జూన్ మూడో తారీఖు వరకు గురుమౌఢ్యం ఏర్పడుతుంది. సో ఈ గురుమౌఢ్యంలో గురువు శుభ ఫలితాలు ఇవ్వలేకపోతుంటాడు రవికి దగ్గరగా కంబస్ట్ అవ్వడం వల్ల. ఈ కారణం వల్ల ఏంటంటే మరి జూన్ మూడో తారీఖు వరకు కూడా మరి ఇటువంటి శుభకార్యాల కొరకు కానీ దానికోసం కానీ ఎస్పెషల్లీ వృషభ రాశి వారు ఎదురు చూడవలసిందే. దాని తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి సక్సెస్ వస్తుంది. దాని తర్వాత ఏంటంటే రజితమూర్తిగా గురువు ఈ వృషభ రాశి వారికి రావడం జరిగింది. అంటే ఇప్పుడు గురువు రాశి మారినప్పుడు చంద్రుడున్న స్థితిని బట్టి నాలుగు రకాల మూర్తులు నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. స్వర్ణమూర్తి, రజతమూర్తి, లోహమూర్తి, తామ్రమూర్తి అనుకుందాం. రజతమూర్తి అంటే డెబ్బై ఐదు శాతం ఫలితాల్ని గురుగ్రహం ఈ వృషభ రాశి వారికి ఇవ్వగలడం. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం, బట్ కానీ డెబ్బై ఐదు పర్సెంట్ ఇవ్వడం అంటే చాలా మంచి ఫలితం మరి గురుగ్రహం ద్వారా ఈ రాశి వారికి ఈ సంవత్సరం రావడం జరుగుతుంది. మరి ఈ ఫలితాలన్నీ కూడా జూన్ మూడో తారీఖు తర్వాత అందించవచ్చు. ముఖ్యంగా ఫైనాన్స్ సంబంధించిన సమస్యలు, కుటుంబ విషయాల్లో ఆర్థికపరమైనటువంటి చికాకుల వల్ల, సమయానికి ధనం లేకపోవడం వల్ల అనేక కార్యక్రమాలు ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సంవత్సరం ఫైనాన్సు మరి ధనం సమృద్ధిగా రావడం వల్ల కుటుంబంలో జరగవలసిన కార్యక్రమాలు సంపూర్ణంగా జరుగుతాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఏకీభావం కలుగుతూ ఉంటుంది. వ్యక్తిగతంగా మీ యొక్క వ్యక్తిగత గౌరవం పెరుగుతుంది. సో ఏదైనా మీ యొక్క సామర్థ్యం పెరగడం వల్ల, మీలో కాన్ఫిడెన్స్ పెరగడం వల్ల, దైవత్వం ఉట్టిపడడం వల్ల ఎక్కడికి వెళ్ళినా కూడా మీ యొక్క పనులు విజయవంతంగా పూర్తవుతాయి. అంటే దేనికైనా మనకి దైవబలం అవసరం కాబట్టి గురువు యాక్టివేట్ అయ్యి శుభ ఫలితాలు ఇవ్వాలంటే మీకు విద్య నేర్పిన గురువును కానీ, అందరికీ గురువైనటువంటి మరి దక్షిణామూర్తిని ఆరాధించడం కానీ, లేదా కృష్ణ భగవాను ఆరాధించడం వల్ల కానీ, మొత్తం మీద ఈ వృషభ రాశి వారు శ్రీకృష్ణుణ్ణి ఆరాధించడం వల్ల ఎక్కువ ఆర్థికపరమైన ఫలితాలు రావడం జ్యోతిష్ శాస్త్ర అనుభవంలో రావడం జరిగింది. సో అందువలన వృషభ రాశి వారు గురుగ్రహ అనుగ్రహం కోసం మరి కృష్ణ భగవానుని పూజించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం వల్ల మరి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలన్నా కూడా విష్ణు సహస్రనామ పారాయణ చేయవలసి ఉంటుంది. సో ఈ చిన్న టెక్నిక్తో ఈ వృషభ రాశి జాతకులు ఆర్థిక పరంగా ఐశ్వర్యవంతులు అవుతారని ఆశిస్తూ స్వస్తి.